Look baby dress. Look Varshith dress.
Tiger dress. Welcome to Sravani. Modest, can you do this for the intro? Hello, Andy. Today we're going to celebrate what is it?
Sankranti.
Sankranti, and watch us have fun and extra happiness and fun. Joy.
What he doing?
This guy, no use of Sankranti.
Where is he?
No use of Sankranti.
<laughs> He's under the blanket.
Yeah, he's under blanket.
<laughs>
Hello, welcome to my channel.
Hello, welcome now intro and now in get out.
Welcome to my channel.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel, specially my Sankranti video. ముందుగా మీ అందరికీ Sankranthi శుభాకాంక్షలు, హ్యాపీ పొంగల్. సంక్రాంతికి అయితే కనుక దుబాయ్లో హాలిడేస్ లేవు కదా, సో పిల్లలైతే కనుక పొద్దున్నే స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి ఈరోజు బ్రేక్ఫాస్ట్లో పండగ అనేసి స్వీట్ చేశాను అనమాట. సో రవ్వ కేసరి చేశాను, అలాగే స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీ, ఇవి వచ్చేసి లాంగ్ అండ్ ఫ్రూట్స్ అనమాట. ఇవన్నీ పెట్టి పంపించేశాను. సో పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను చక్కగా ఇలా రెడీ అయిపోయాను అనమాట. సింపుల్గా పండగ రోజు అనేసి శారీ కట్టేసుకున్నాను. ఇంకా నేనైతే కనుక పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత చక్కగా రెడీ అయిపోయి పండగ పనులు అయితే కనుక స్టార్ట్ చేశాను. సో బిగ్ టాస్క్ వచ్చేసి మనకి పండగ ఏముంటుంది, బయట చక్కగా ముగ్గు వేయడం. సో స్పెషల్లీ Sankranthi అంటేనే రంగురంగుల ముగ్గులు కదా. సో అందుకనేసి నేను బయట కింద కూడా కాస్త పెద్దగా ముగ్గు వేద్దామనేసి స్టార్ట్ చేశాను అనమాట. నిన్న భోగి రోజున కొంచెం చిన్నగా వేసేసాను కదా, ఆ గుమ్మం వరకే వేసాను. సో అదంతా కూడా ఉంచుదాం అనుకున్నాను, కానీ మళ్ళీ క్లీన్ చేశాను అనమాట. సో నిన్న ముగ్గు అంతా కూడా మంచిగా క్లీన్ చేసి మళ్ళీ ఇంకా స్టార్ట్ చేశాను అనమాట ఈరోజు. సో ఒకసారి తడితో టిష్యూ కొంచెం తడి చేసి మొత్తం క్లీన్ చేశాను అనమాట. సో తడి మీద వేస్తే కాస్త ముగ్గు మనం చెరిగిపోకుండా ఉంటుందనేసి కొంచెం తడి మీద వేసేస్తున్నాను. సో ఇక్కడైతే కనుక యాజ్ యూజువల్ నేను ఎప్పుడు ఫ్రైడే ఎలా వేస్తానో అలా వేసేసాను అనమాట, సింపుల్గా స్పెషల్గా ఏం లేకుండా. సో మనకి కొంచెం స్పెషల్గా కింద వేద్దామనేసి పెద్దగా ఇంకా ఇలా సింపుల్గా ఇక్కడ కానిచ్చేసాను. సో ఇంకా నెక్స్ట్ టాస్క్ వచ్చేసి కింద ముగ్గు వేయడం. సో మళ్ళీ నాకు ఒక ఐడియా వచ్చింది, మనకి ఒక బోర్డర్ లాగా ఇక్కడ వేసేద్దాంలే అనేసి. సో రెండు తీసుకొచ్చాను, ఇంకా రెండిట్లో పైన ఇది వేసాను కదా తామర పూలాగా. సో మళ్ళీ సేమ్ అదే డిజైన్ వేసుకున్నాను అనమాట. సో ఇలా పెట్టేస్తే చూడండి, ఇలా ముగ్గు వేసేస్తుంటే మనకి ఈ విధంగా చక్కగా ప్రింట్స్ లాగా వచ్చేస్తున్నాయి అనమాట.
చూడడానికి కూడా చాలా బాగున్నాయి సింపుల్గా. సో మనకి మూడు సార్లు వేస్తే కానీ మనకి గుమ్మం అంత బాగా రాలేదనమాట, చాలా చిన్నగా ఉన్నాయి కదా. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా మనకి పాలు పొంగించినట్లుగా అలా వేద్దామనేస్తే ఈసారి నాకు అంతగా వేస్ట్ లాగా వచ్చింది, పాల కుండలాగా రాకుండా. మళ్ళీ దాన్ని కొంచెం సరి చేసి పైన ఇలా పాలు పొంగినట్లుగా ఇలా వేసేసాను అనమాట. సో ఇది కూడా నేను చూసారు కదా పక్కన ట్యాప్ పెట్టుకుని దానిలో కాపీ కొడుతున్నాను అనమాట. సో ముగ్గులు వేసే వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అబ్బా. నాకు కొంచెం సేపు వేయంగానే నాకు ఫింగర్స్ అసలు చాలా నొప్పి వచ్చేసినాయి. సో పెద్ద పెద్ద ముగ్గులు ఎలా వేస్తారో కానీ ఈ మాత్రం ముగ్గు వేయడానికి నాకు గంట పట్టింది, ముగ్గు వేయడం, కలర్స్ వేయడం. సో ఈ మాత్రం దానికే నాకు గంట సేపు అయితే పట్టిందనమాట. సో ముగ్గులు వేసే వాళ్ళందరూ ఎలా వేస్తారో కానీ సో సగం టైం అంతా ఇక్కడ అయిపోయింది నాకు. కానీ చూడడానికి బాగుంది, సాటిస్ఫాక్షన్గా ఉందనమాట. సో పండుగ రోజున మంచిగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ప్రసాదం చేద్దామనేసి కిచెన్లోకి వచ్చేసాను అనమాట. ఫస్ట్గా పసుపు కుంకుమ పెట్టేసుకున్నాను పాలు పొంగించుకునే కుండకి. సో నెక్స్ట్ వచ్చేసి పాలు పొంగేలోపు వడకి కూడా పిండి రుబ్బేద్దామనేసి స్టార్ట్ చేశాను అనమాట. సో ఎందుకంటే కనుక సో తెలుసు కదా పండగ అంటేనే హడావిడి పనులు, ఇంకా కొంచెం కూడా టైం ఉండదు. మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ వంట చేసుకోవాలి. సో మళ్ళీ పిల్లలు తర్వాత వచ్చిన తర్వాత అస్సలు ఖాళీ ఉండదు అనమాట. పండగ వస్తే చాలు మనకి రెస్ట్ తీసుకోవడానికి 2 minutes కూడా టైం ఉండదు. గ్రీన్ చిల్లీ అలాగే అల్లం కూడా వేసేసి నేను కొంచెం రుబ్బేసాను అనమాట ఫస్ట్. సో తెలుసు కదా గారెల పిండి అంటే అంత త్వరగా నలగదు. సో ఐస్ క్యూబ్స్ వేసి చేస్తాను. నాకు సమయానికి చూడండి ఐస్ క్యూబ్స్ కూడా లేవు. ఇవి చిన్న చిన్నవి ఇవి ట్రే ఉంటే దానిలో వేసాను అనమాట. ఇవి తీయడం చాలా కష్టము, చిన్న చిన్న హోల్స్ కదా, సో త్వరగా ఐస్ బయటికి రాదు. సో నేను పిండి రుబ్బుకునే లోపు పాలైతే కనుక పొంగిపోయినాయి. హ్యాపీ పొంగల్ వన్స్ అగైన్ అందరికీ కూడా. సో పండగని మంచిగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ఈసారి పాయసం కాకుండా పరమాన్నం చేస్తాను అనమాట. అంటే పాల తాలికలతో చేయకుండా మనం బియ్యము అలాగే పెసరపప్పు నానబెట్టేసి ఉంచాను అనమాట. సో వాటితో చేస్తున్నాను పరమాన్నం లాగా. సో రైస్తో మనం చేసుకుంటాం కదా సంక్రాంతికి స్పెషల్గా, సో అలా చేస్తున్నాను అనమాట. గారెల పిండి కూడా నలిగిపోయింది, ఇప్పటికి ఒక వాయి అయిందనమాట. సో నేను మిగతాది కూడా మంచిగా రుబ్బేసేస్తాను. సో మొత్తం వీడియో చేయలేను కాబట్టి. సో పాయసం అయితే సగం వరకు ఉడికింది, ఇంకా గారెల పిండి కూడా రుబ్బేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పాయసంలోకి బెల్లం వేద్దామనేసి రెడీ చేస్తున్నాను. సో బెల్లము దంచడానికి నాకు సరైనది ఏమీ లేదు. సో అందుకనే ఇంకా చాకుతోనే చిన్న చిన్నగా ముక్కలు కట్ చేశాను అనమాట. రైస్లో ఇంకా బెల్లం కూడా కలిపేశాను, ఎందుకంటే చక్కగా ఉడికిపోయింది మెత్తగా. నెక్స్ట్ వచ్చేసి మనకి అలా టచ్ వచ్చేసి జీడిపప్పు తగిలితే మధ్య మధ్యన పాయసంలో చాలా బాగుంటుంది కదా. సో కాస్త ఎక్కువగానే తీసుకున్నాను చూడండి, ఒక గుప్పుడు వరకు తీసుకున్నాను. సో వేడి వేడిగా పాయసంలో అలా నెయ్యి వేస్తే మనం పప్పులో కనుక తాలింపు వేసినట్టు భలేగా పొంగింది. సో నాకైతే కనుక పాయసం రెడీ అయిపోయింది, మంచి స్మెల్ వస్తుంది. మనకు ప్రసాదం కోసం చేసిన పాయసం అది ఎంత టేస్టీగా వస్తాయో, రోజు మనం రెగ్యులర్గా చేసుకునే వాటికన్నా ప్రసాదం చేసినది చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ప్రసాదం వరకు ఇంకా వడ కూడా చేస్తున్నాను అనమాట. సో మిగతావి మనం తినడానికి తర్వాత చేస్తాను. సో ప్రస్తుతానికి ప్రసాదం వరకు చేస్తున్నాను అనమాట, అంతేను.
సో వడలు చక్కగా వేగేలోపు మిగతా పనులు కూడా చేసుకుందాము. సో నేను నిన్న అరిటాకులు తీసుకొచ్చాను కదా షాపింగ్ నుంచి ప్రసాదం పెట్టడానికి, ఇది మంచిగా వాష్ చేసి శుభ్రం చేశాను అనమాట. సో మన పూజ మందిరం చిన్నది కాబట్టి సో అంత పెద్ద ఆకు నాకు ఫిట్ అవ్వదు అనమాట. సో అందుకని ఇలా చిన్న చిన్నగా కట్ చేశాను. ఒకటి పాయసం కోసం, అలాగే ఒకటి వడ కోసం ఇలా చిన్నగా రెండు కట్ చేశాను అనమాట. ఈలోపు మనకి వడ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా దేవుడి ఫొటోస్కి పూలు పెట్టేసుకుని ఇంకా ప్రసాదం అయితే కనుక తీసుకొచ్చేస్తాను అనమాట. సో ఇప్పుడు మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది. సో వేడి వేడిగా ప్రసాదం అయితే కనుక రెడీ అయిపోయింది. పాయసం అయితే కనుక పొగలు వచ్చేస్తుంది అనమాట, అంత వేడిగా ఉంది. సో ఇప్పుడు ఎక్కువ ఆర్భాటాలు ఏం లేకుండా చాలా సింపుల్గా పూజ అయితే కనుక చేసుకున్నాను. సో నేను ఎప్పటి నుంచో మీకు వీడియోస్లో చెప్తున్నాను పూజ మందిరం కాస్త పెద్ద తీసుకోవాలనేసి. మొన్న ట్రై చేశాను కానీ మళ్ళీ ఇంకా ఏమంటారు మనకి టైం రావాలి కదా. సో ఆ దేవుడి ఆశీర్వాదం ఉంటేనే కానీ మనకి ఏ పని జరగదు. అలాంటిది దేవుడి మందిరం అంటే మరి ఆ మాత్రం మనకి టైం అయితే దగ్గరికి రావాల్సిందే. సో ఈ విధంగా అయితే కనుక సింపుల్గా పూజ అయితే కనుక చేసుకున్నాను అనమాట. సో నాకు ఆల్మోస్ట్ తెలుసు కదా, పూజలు పండుగలు అంటే కనుక మనకి 11:30 11 అయిపోతుంది టైము. ప్రసాదాలు చేసుకుని పూజ అంతా రెడీ అయ్యేసరికి మళ్ళీ అలా కూర్చుంటామో లేదో కానీ మళ్ళీ ఇంకా మనకి వంట చేసుకునే టైం కూడా అయిపోతుంది అనమాట. సో దేవుడికి చేసిన ప్రసాదం ఒకసారి తినేసేసి ఇంకా నేను మిగతా పనులు స్టార్ట్ చేసుకోవాలి. సో వాడైతే కనుక నేను ప్రసాదం వరకే చేశాను కాబట్టి సో అది తినలేను, అందుకనే ఇంకా పాయసం తింటున్నాను అనమాట. I mean పరమాన్నం. పాయసం అంటే ఇంకా రెగ్యులర్గా వచ్చేస్తుంది. సో నాకు ఈ పరమాన్నం తింటే నాకు ఒకటి గుర్తొచ్చింది. సో మేము ఏంటంటే గుడికి అలా వెళ్ళినప్పుడు, అమ్మవారి గుడికి అలా వెళ్ళినప్పుడు అక్కడికక్కడే పాలు పొంగించుకుంటాం అనమాట. అంటే గుళ్ళోనే పాలు పొంగించుకొని ప్రసాదం దేవుడికి సమర్పించేసి అమ్మవారికి తర్వాత తింటాము. అప్పుడు ఏంటంటే అప్పటికప్పుడు చేస్తాం కదా, చాలా వేడిగా ఉంటుంది. సో నాకు సేమ్ అదే టేస్ట్, వేడి కూడా ఉండేసరికి సేమ్ అదే సిచ్యువేషన్ గుర్తొచ్చిందనమాట నాకు ఆ సీను. సో ఒక 2 నిమిషాలు రెస్ట్ తీసుకుని తర్వాత మళ్ళీ నేనైతే కనుక లంచ్ కోసం రెడీ చేసేస్తాను. సో వడ చేస్తాను కదా, సో దానిలోకి చట్నీ రెడీ చేస్తాను అనమాట. అలాగే ఇక్కడ పప్పు కూడా వేసేసాను, టొమాటో పప్పు వేసాను. సో దానిలో ఎలాగో వడ వేస్తానేసి దాన్ని అక్కడే ఉంచేసాను. నెక్స్ట్ వచ్చేసి కర్రీకి దొండకాయ ఫ్రై చేద్దామనేసి దొండకాయలు కూడా ఇలా చిన్నగా కట్ చేస్తాను. ఈ టొమాటోస్ వచ్చేసి నేను పల్లీ చట్నీ చేస్తాను కదా, సో దానిలో వేసి రుబ్బుతా అనమాట. మనకి ఉట్టి పల్లీల కన్నా ఇలా టొమాటోస్ వేసి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దొండకాయ ఫ్రై కూడా అవుతూ ఉంది. సో ఇది వచ్చేసి వడలోకి ఇప్పుడు ఆనియన్స్ కట్ చేస్తాను. సో దేవుడి వరకు అయితే నార్మల్గా వేసేసాను, ఇవేమి వేయకుండా. సో కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, అలాగే ఉల్లిపాయలు ఇవన్నీ చిన్నగా కట్ చేసుకుని సో ఫస్ట్ మంచిగా వడపిండిలో కలిపేస్తాను. సో రేపొద్దున కనుమ కదా, సో కనుమ రోజు కూడా వేసుకుందాం అనేసి కాస్త పిండి అయితే ఎక్కువే రుబ్బాను అనమాట. సో మొత్తం అయితే ఇది వేయను, సో కొంచెమే దీనిలో సగం వరకు వేస్తాను అనమాట ఈ రోజుకి. సో రేపొద్దున తినాలనిపిస్తే పిల్లలు అడిగితే కనుక మళ్ళీ రేపు వేయచ్చులే అనేసి కాస్త ఎక్కువగానే రుబ్బేసాను అనమాట ఈ రోజునే. సో వడ కూడా వేయడం స్టార్ట్ చేశాను.
అలాగే మనకి కర్రీ కూడా కొంచెం సగం వరకు అయ్యింది. సో దీనిలో ఇంకా కారం వేసుకుంటే ఇంకా మనం నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోవాలి. అలాగే వైట్ రైస్ కూడా పెట్టాను. సో తినేవాళ్ళు ఎవరు ఉండరు. సో ఏమో ఒక్కొక్కసారి ఆకలేస్తుంది కదా, తినాలనిపించింది. ఇవన్నీ తిన్న తర్వాత రైస్ అదొక వెల్తీగా ఉంటుంది అనేసి కావాల్సిన వాళ్ళు తింటారులేమనేసి వండుతున్నాను అనమాట. సో ఒక వాయి వరకే నేను వడ వేసాను. మా పిల్లలైతే ఇష్టంగా గారెల కన్నా ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేస్తే బాగా ఇష్టంగా తింటారు. సో అందుకని ఇవే ఎక్కువ వేస్తున్నాను అనమాట. ఎంతైనా గారె షేప్ వేస్తే ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. మనకి ఇది కొంచెం చిన్న క్వాంటిటీలో ఫ్రై అవుతుంది కదా, సో దీని టేస్ట్ వేరేగా ఉంటుంది. సో మా పాప ఎక్కువ ఇష్టంగా తింటుంది మా బాబు కన్నా. సో అందుకే ఇద్దరి కోసం కూడా అదే చేసాను అనమాట. సో టొమాటో పప్పు కూడా రెడీ అయిపోయింది. కాస్త కొత్తిమీరతో లాస్ట్లో వేస్తే ఎంత టేస్టీగా ఉంటుందో పప్పు కర్రీ మాత్రం, ఇంకా వేరే కూరలు ఏం అవసరం లేదు. సో వంట అయితే కనుక పూర్తయిపోయింది. ఇప్పుడు బేబీ దగ్గరికి వెళ్దాం రండి.
Yeah.
Close the door. You looking jealous, Ray? Huh?
And noise.
<laughs> Noise. Nice, nice.
Noise.
You are looking beautiful.
You are.
You are looking beautiful.
You are. Not. Chutney?
Chutney don't open.
Is it nice chutney? Oh, it is my nice chutney. Hey!
బాగుందా? కొనుక్కో.
Water తీసుకో. 3 cups వస్తున్నాయి. Wait. You like this, right? That's why I cook all this.
Happy Sankranthi.
<laughs> Elaichi First బయటలోనే ఇలాచి వచ్చింది.
Voice.
Noise.
No.
పండగ పనులు చేసుకొని సో వంట చేసేసరికి పండు రోజు పిక్ చేసుకునే టైం దాటేసింది. సో అందులోనూ ట్రాఫిక్ కూడా చూడండి, కరెక్ట్గా ఈ పిక్ వాళ్ళు వదిలే టైంకి వెళ్తే కనుక అసలు ట్రాఫిక్ మామూలుగా ఉండదనమాట. వీడి రియాక్షన్ చూడాలి, అసలే మాకు పేషెన్స్ తక్కువ, అంటే వెయిట్ చేయడం ఉండదు.
I don't see any.
So ఇప్పుడు అసలు ఏమంటారు, నిప్పుల మీద నుంచినట్టు రగిలిపోతూ ఉంటాడు అనమాట. చూద్దాం ఎంత యాంగ్రీగా ఉన్నాడో.
You went to take a trip.
Happy Boogie second.
Get out! We're staying there for 5 hours.
Happy Boogie second. Not 5 hours, bro. 5 minutes.
Can't even stand 5 minutes also. They are waste fellows. They are standing for their parents. He is gentleman, na? He cannot wait.
Yeah.
But you come at 1:30. How am I supposed to know you are going to be coming still or not?
You want some ice?
Oh my God. Don't stop, don't stop, don't stop. Don't.
You like it? It took 1 hour for me. And wear that?
How does it look, guys? Ma, wait. When I do this, pause the video and come back here. Wait. Pause.
పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసి మంచిగా రెడీ అయిపోయారు పండుగ రోజున. ఇంకా ఆలస్యం చేయకుండా తెలుగింటి అరిటాకు భోజనాన్ని మనం చక్కగా పండుగ రోజున ఆరగించేసేద్దాం. ఇంకా ఆలస్యం చేయకుండా మనం మార్నింగ్ నుంచి వండుకున్న వంటలన్నీ కూడా అరిటాకులో వడ్డించేసుకుందాం రండి. సో ముందుగా చక్కగా అరిటాకుని అయితే శుభ్రం చేశాను. ఒకసారి టిష్యూతో మంచిగా క్లీన్ చేసి ముందుగా స్వీట్ వచ్చేసి పరమాన్నం కదా. సో మేము ముగ్గురం కూడా ఇదే అరిటాకులో తింటున్నాం కాబట్టి అందుకని ముగ్గురు కోసం కూడా పరమాన్నం ఇలా 3 సార్లుగా వడ్డించా అనమాట. సో ఎవరికి వాదం ఆడకుండా ఎవరిది వాళ్ళు తినేసేయచ్చు. నెక్స్ట్ వచ్చేసి వడ, అలాగే బేబీ సైడ్ వచ్చేసి చిన్న చిన్న పునుగులు అండ్ అలాగే పాపడ్, అంటే రకరకాల ఇవి కూడా చేసా అనమాట, క్రాకర్స్. నెక్స్ట్ వచ్చేసి చట్నీ అండ్ వైట్ రైస్ అనమాట. సో రైస్ కూడా వేడి వేడిగా ఉంది. సో కొంచెం అది కూడా అన్నీ వడ్డించుకుంటే చూడడానికి అరిటాకులు చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి పప్పు, అలాగే దొండకాయ ఫ్రై. సో నేను వండిన వంటలన్నీ కూడా ఈ విధంగా అరిటాకులో వడ్డించేసాను అనమాట. సో చూడండి అరిటాకు అయితే కనుక ఫుల్ అయిపోయింది. సో ఇప్పుడు అవన్నీ కూడా తినాలి. సో అప్పడం, వడియాలు అండ్ పప్పు, రైస్, దొండకాయ ఫ్రై, చట్నీ, పరమాన్నం, పునుగులు, అలాగే వడ. సో ఇవన్నీ కూడా వడ్డించేసాను. ఇంకా ఆలస్యం చేయకుండా ఆరగిద్దామా?
Hello, welcome now, enjoy and now in get out.
Welcome to my channel. Welcome to my channel. Welcome.
And welcome and enjoy. Watch us doing Funny reactions and happy reactions with us.
Yapping.
చక్కగా అరిటాకు నిండా ఫుడ్ అయితే కనుక వడ్డించేసుకున్నాము రకరకాలవి. సో ఇప్పుడు ఇంకా ఆలస్యం చేయకుండా మొత్తం ఆరగించేసేద్దాం.
Should we do this? Yum, yum.
First sweet appadam స్వీటా? తిను. You are asking this?
He has more.
Okay. ఇప్పుడు ఇవి ఎక్కడ ఇవ్వడా అని ఇటు సైడ్ పెట్టేస్తానంట అన్నీ, ఇటు సైడ్ ఏం లేవంట.
This is better.
First
Sweet.
I forgot.
Oh yeah. సగం తినేసి
My bad, I forgot.
సగం తినేసి
And then black and then
పాయసం అయితే చాలా బాగుంది. I have payasam. Wait, dirty combinations. Vada.
Yum, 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 yum. The best thing mommy made is this. Yum, yum, yum.
Which one?
Pachada.
Chutney.
Even my class says you make the best pachada. Get out.
Baby favourite punugulu.
My favorite is pachada. Yum, yum.
Eating whole thing.
I like pachada.
Do not look at him. He is a fat. He is a
Stop looking at him.
yeah. He is a pachada eater man.
Yes.
One taste baby. Appadam with payasam.
Huh?
You like or no?
It's very good.
So ఫైనల్గా rice time.
What about this?
Rice with pappu.
With vada.
<laughs> ఎలా ఎలా కచ్చా కాంబినేషన్స్. రైస్ పప్పు వడ అంట.
Rice, papu snack.
Snack is good, not vada.
Vada disgusting.
Like you. Ha ha ha. Ha ha ha.
No, one more curry. Yes, mix, mix.
No, it looks like plate. Then use it actually for plate. Give me some.
It will break.
No, it will not. Then please hold it.
Next refill, please. No, I'll steal. It's okay. Pachada.
You want rice?
Pachada. Pachada.
My plate is finished.
Yeah.
Wait.
<laughs> Yes, yes. No, no, you taste, you taste.
<laughs> నీకేమన్నా నువ్వేగా పెట్టావు రా.
No curry leaves.
ఏం కాదు తిను, కర్రీ లీవ్స్ ఏం కాదురా.
Curry leaves.
అరిటాకులో మా ఇద్దరు సైడ్ ఫుడ్ అయిపోయింది. ఈ సైడ్ ఫుడ్ రేపటికి కూడా అవ్వదన్నమాట. రేపటి వరకు కూడా తింటానే ఉంటుంది. నడిచేవి ఇదేవి పాకే అన్నీ చెప్పేస్తున్నారు. రేపు పొద్దున్న కనుమ స్పెషల్ నాన్ వెజ్ అన్నీ ఉండాలంట. చికెన్, మటన్, ప్రాన్స్, ఫిష్, ఇంకా క్రాబ్స్,
Crabs and squids.
Squids కూడానా, ఇంకా
Yes. Jellyfish.
Jelly,
We can't eat jellyfish. They are no.
Octopus.
Octopus. So రేపు పొద్దునైతే ఫుల్గా non veg special Kanuma. So ఏం వండుతారో నాకు తెలియదు కానీ కంపల్సరీగా అయితే స్పెషల్గా చేసేద్దాం రేపు పొద్దున కనుమ అయితే కనుక.
500 curries.
500 curries. మరి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఇద్దరు లేసి హెల్ప్ చేయండి నాకు కిచెన్లో.
Tomorrow sleep, you cook everything.
Waking 7 o'clock, going shopping, whatever you want you just pick it, that's it.
Bring entire
So అన్ని రకాల ఫుడ్ ఇలా కలిపి తింటే చక్కగా హాయిగా ఉంది. సో కడుపు నిండా తిన్నాం అనమాట. ఇది ఈరోజు మన video. Thank you for watching and bye. Seven
Bye bye.
Bye bye.
and like this
Shop.
Bye guys. Have a great day. And tomorrow we can meet and crazy day.
Fish, prawns,
crazy non veg day.
Yes, crazy day.
mutton, chicken, fish, squids, squids.
Bye. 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 Bye.